హలో అండి, ఈ వీడియో వచ్చేసి శివరాత్రి ముందు రోజు తీసింది. సో మేము ఇప్పుడు డిన్నర్ అయితే ఫినిష్ చేసేసుకున్నాం. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుందన్నమాట. ఇప్పుడైతే షాపింగ్కి వెళ్తున్నాము. ఏంటంటే ఫ్రూట్స్ ఇంకా పువ్వులు అలాగే ఇంకేమన్నా కావాల్సిన వస్తువులు ఉంటే అవి తెచ్చుకుందామని చెప్పి వెళ్తున్నాము. ఇక్కడ మా పింటూ ఇంకా బయటికి వెళ్తున్నాం అని చెప్పి గమనించేశాడు, ఎందుకంటే మేము డ్రెస్సెస్ వేసుకొని రెడీ అయ్యాము కదా, అందుకని ఇంకా బయటికి వెళ్తున్నామని వాడికి కొంచెం అనుమానం వచ్చినా ఇంకా ఇల్లంతా కూడా పరిగెత్తుకుంటూ తిరుగుతాడు అనమాట, అర్జెంట్ అర్జెంటుగా బయటికి వెళ్ళిపోవాలని చెప్పి. ఇంకా వాడికి కూడా కార్ బాగా అలవాటైంది. కార్లోకి ఎక్కిన తర్వాత అటు ఇటు ఇంకా సీట్ మొత్తం తిరుగుతూ చూస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడ మా అమ్మ సతాయిస్తుంటే చూసారా ఎలా బ్రతిమలాడేస్తుండో చైన్ వేయమని చెప్పి. సో ఇంకా మేమైతే కార్లో వెళ్ళి తెచ్చుకుందాంలే అని చెప్పి అనుకుంటున్నాము. కొత్తపేట మార్కెట్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. కొంచెం అక్కడ ఏమన్నా తక్కువకి దొరుకుతాయేమో ఫ్రూట్స్ అవి కొంచెం కాస్ట్ అని చెప్పి అనుకుంటున్నాం. పైగా కొంచెం వెరైటీస్ కూడా ఎక్కువ ఉంటాయి కదా అక్కడ, అందుకని కూడా వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. మాకు ఇక్కడ ఎక్కడ దగ్గరలో అంత ఈజీగా కొంచెం వెరైటీస్ ఎక్కువ ఉండేవన్నీ దొరకవు, అందుకని ఇక్కడ రెండు సంచులు పట్టుకొని మరీ బయలుదేరుతున్నాం. యాక్చువల్గా చెప్పాలంటే ఇంకా అలసటగా ఉంది, ప్లస్ నిద్ర కూడా వస్తుంది, వెళ్ళాలని అస్సలు అనిపించట్లేదు. కానీ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ షాపింగ్కి వెళ్ళాలంటే కుదరదు. మార్నింగ్ అంతా మనం కొంచెం బిజీగా ఉంటాం కదా, స్నానాలు చేయడం ఇంకా పూజకి ఏర్పాట్లు చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి నైటే వెళ్దామని చెప్పి అనుకుంటున్నాం. పైగా ఇంకా మా అన్నయ్య కూడా అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాడు అనమాట, శివరాత్రికి ఇంకా శ్రీశైలం వెళ్తానని చెప్పి. అన్నయ్య ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి వెళ్తున్నారు. అందుకే ఇంకా మాకు ముందు రోజు కావాల్సినవన్నీ కూడా కొనిపించేసి అరేంజ్ చేసేసి ఇంకా వెళ్తే అన్నయ్య కూడా కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని చెప్పి అనుకుని ఇంకా కార్ అయితే తీశాడు. నిజం చెప్పాలంటే మా అన్నయ్య కూడా చాలా అలసిపోయాడు డ్యూటీకి వెళ్ళి వచ్చి, అందుకని ఇంకా ఇవాళ వెళ్ళి తెచ్చుకుందామని చెప్పి అనుకుంటున్నాము. ఇంకా ఇదిగోండి మా పింటుగాడు నేను వెనుక కూర్చున్నాం, మా అమ్మ ఏమో ముందర కూర్చుందనమాట. ఇది మా ఇంటి దగ్గర ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్, ఇందులో శివాలయం కూడా ఉంటుంది. సో ఇంకా రేపు రష్ ఉంటుందో ఏమో ఈ టెంపుల్ అయితే. మా ఇంటికి చాలా దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది అనమాట ఈ టెంపుల్. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మవారి టెంపుల్, ఇదే మా ఏరియా అమ్మవారి టెంపుల్ అనమాట. సో ఈ బిల్డింగ్ చూసారా ఎంత లైట్స్ ఎలా వెలిగిపోతున్నాయో, చాలా బాగా అనిపించింది. పైగా చాలా హైట్ ఉందన్నమాట ఆ బిల్డింగు, అందుకనే క్యాప్చర్ చేశాను. నెక్స్ట్ ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసాము. నేను మేము ఎక్కడెక్కడైతే ఫ్రూట్స్ తీసుకుంటామో ఏమేమైతే కొంటామో అక్కడ ప్రతి చోట వీడియో తీయాలి అని చెప్పి బాగా డిసైడ్ అయినా. కాకపోతే ఇంకా ఈ జనాలను చూసి ప్లస్ ఈ రష్ చూసి నాకు ఇంకా వీడియో తీయాలంటే కుదరలేదన్నమాట. ఇంకా నేను మా అమ్మ గబగబా సంచి తీసుకుని ఇంకా ప్రతి చోట ఇలా వెళ్ళి ఫ్రూట్స్ అవి అయితే ఎంత కాస్ట్ ఉన్నాయి ఏంటి అని చూస్తున్నాం. మరి రేట్లు అయితే ఎలా చెప్పేస్తున్నారో, ఫ్రూట్స్ అయితే కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. కానీ ఇంకా మా ఇద్దరికే కాబట్టి కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. తర్వాత పువ్వులు అయితే అసలు ఎక్కువ రెండు మూడు బండ్లు ఉంటాయేమో అని చెప్పి అనుకున్నాం, కానీ ఒక్కటే ఒక్క పువ్వుల బండి ఉండే అక్కడ. అక్కడే కొన్ని పువ్వులు అయితే తీసుకున్నాము. ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. ఎక్కువ వీడియో తీయలేకపోయా మార్కెట్లో. ఇంకా మేము రిటర్న్ అయ్యే టైంకి కూడా చాలా మటుకు ఇట్లా ఫ్రూట్స్ బండ్లు అయితే పెట్టి ఉన్నాయి. మేము లెవెన్ లెవెన్ థర్టీ అట్లా అయ్యింది అనుకుంటా రిటర్న్ అయిపోయేటప్పటికి. నెక్స్ట్ ఇంకా చాలా రోజుల నుంచి నేను అనుకుంటున్నా ఈ బన్ మస్కా తినాలని చెప్పి. సో ఫైనల్గా మా అమ్మ వాళ్ళు ఒకరోజు ట్రై చేశారంట, వాళ్ళకి బాగా నచ్చేసింది. ఇంకా నేను వచ్చినప్పుడు కూడా నాకు తినిపించాలని చెప్పి అనుకున్నారు. ఇంకా ఎలాగో ఇటువైపు వచ్చాము కదా అనేసి నా కోసం బన్ మస్కా అయితే తీసుకుంది. ఒక్కటి ట్వంటీ రూపీస్ అంట, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండింది. సాఫ్ట్గా చాలా, ఏంటి స్వీట్నెస్ కూడా ఎక్కువ లేదనమాట, నార్మల్గా ఉంది. ఒక్క బన్ మస్కా తింటే కడుపు నిండిపోయింది, అలా ఉండిందనమాట. నెక్స్ట్ ఇంకా ఇది శివరాత్రి రోజు మార్నింగ్ మా అన్నయ్య అయితే స్నానం చేసి రెడీ అయిపోయాడు. ఇంకో పక్కన మా మెయిడ్ వచ్చి ఇంట్లో పని అయితే చేస్తూ ఉంది. ఇంకా అన్నయ్య కూడా బయలుదేరిపోయాడు రెడీ అయ్యి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి కలిసేసి ఇంకా అందరు కలిసి శ్రీశైలం అయితే వెళ్తాము వెళ్తారనమాట. అన్నయ్య ప్రతిసారి శివరాత్రి అప్పుడు కంపల్సరీ శ్రీశైలం అయితే వెళ్తాడు. కాకపోతే ఈసారి వెళ్తానో లేదో అని చెప్పి డౌట్లో ఉండే అనమాట. కాకపోతే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి వెళ్దామని చెప్పేసరికి ఇంకా ఆ రోజు రెస్ట్ లీవ్ తీసుకుని వెళ్ళిపోయాడు అన్నయ్య. మేము అయినా కానీ అందరం ఇంట్లో మా ఇంట్లో అందరం శివరాత్రికి కంపల్సరీ ఉపవాసం అలాగే జాగరణ కూడా చేస్తాము. ఇంకా నిన్న అయితే తెచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా ఇట్లా అమ్మ బ్యాగ్లోంచి తీసి పెడుతుంది. ఇంకా నిన్న నైట్ రావడం చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా జస్ట్ అలా పక్కకు పెట్టేసి వెళ్ళి ఇంకా పడుకుండిపోయాము. మళ్ళీ వాళ్ళంతా కూడా ఓపిక ఉండాలంటే నిద్ర లేకపోతే కష్టం కదా, అందుకని ఇంకా నైట్ అయితే అవన్నీ బ్యాగ్ అలాగే పక్కన పెట్టేసి వెళ్ళి పడుకున్నాం అనమాట. ఎలాగో మేము పడుకునేటప్పటికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ తొందరగా లేచేసాము అందరం కూడా. లేచేసి ఇంకా మా అన్నయ్య అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయాడు కదా. తర్వాత ఇట్లా ముందు అన్నీ తీసి పెట్టుకుంటున్నాం బయట. ఆల్రెడీ గీజర్ వేసుకున్నాము, వేడి నీళ్ళు అవుతూ ఉన్నాయి ఓ పక్కన. అది అవ్వగానే ఒక్కొక్కరం స్నానం చేసి వద్దామని చెప్పి అనుకుంటున్నాము. ఇంకా ఇవాళ నేను మా అమ్మ ఇద్దరమే కాబట్టి చాలా ప్రశాంతంగా ఈ శివరాత్రిని అయితే చేసుకుందామని చెప్పి అనుకుంటున్నాము. ప్రతిసారి ఏదైనా పండగ వస్తుందంటే ముందు ఎక్కువ నెర్వస్ వచ్చేసేది. అబ్బా ఇప్పుడు ఈ పండగ వస్తుంది, అన్ని పనులను ఎలా మేనేజ్ చేసుకోవాలి, మనం ఎలా ఎంజాయ్ చేయాలి ఈ పండుగని అని చెప్పి ఉండేది. ప్రతి పండగ కంటే ఈ పండగ చాలా బాగా మేము జరుపుకోగలిగాము. సో ఇక్కడ ఏంటంటే నేను స్నానం చేసి వచ్చేసా. ఫస్ట్ వచ్చేసి ఇంకా పంచామృతము అలాగే ఈ పసుపు కుంకుమ నీళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అరేంజ్ చేశాను అనమాట గ్లాసెస్లో. తర్వాత మా అమ్మ కూడా వెళ్ళి స్నానం చేసి వచ్చి ఇదిగోండి చీర కట్టుకొని మంచిగా రెడీ అయిపోయింది. ఈ చీర యాక్చువల్గా మీకు నార్మల్గా డిజైన్ చూపిద్దాం అనుకున్న దగ్గర నుంచి, ఎందుకంటే ఈ చీర మా అమ్మనే ప్లెయిన్ శారీ కొనుక్కుని దాని మీద డిజైన్ అమ్మనే వేసుకుందనమాట. అంటే కుందన్స్ ఉంటుంది కదా, కుందన్ కుందన్స్ స్టిక్ చేసుకుందనమాట. సో అది చూపిద్దాం అనుకున్నా, ఇంకా మర్చిపోయాను. శివరాత్రి రోజైతే ఎక్కువ శాతం వీడియో కంటే కూడా పూజలో ఎక్కువ శివనామ స్మరణలో ఎక్కువ ఇన్వాల్వ్ అవుదామని చెప్పి ఎక్కువ వీడియో కూడా తీయలేదు. నన్ను వీడియో తీయకపోయినా పర్లేదని మా అమ్మతో చెప్పాను. జస్ట్ మా అమ్మని మటుకు వీడియో తీసా, ఎందుకంటే మా అమ్మకి అలా వీడియో కనపడాలని ఇష్టం కదా. అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా, రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా నా వీడియో చూస్తారు కాబట్టి ఇంకా వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోవాలన్నా వీడియోస్లో కనపడాలన్నా బాగుంటుంది, రేపు పొద్దున్న మేము చూసుకోవాలన్నా బాగుంటుంది అని చెప్పి ఈ విధంగా వీడియో అయితే తీసుకున్నా. నాకు ఎక్కువ వీడియోలో కనపడాలని అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో అది ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ దీపపు కుందుల్లో ఒత్తులు వేసుకొని అవన్నీ కూడా అరేంజ్ చేసుకుంది. ఇంకా దీపారాధన కూడా కింద ఉన్న ఒత్తులు ఏవైతే పొడుగు దీపపు కుందులు ఉన్నాయి కదా, వాటిట్లో అమ్మ దీపం పెట్టింది. నేను స్టూల్ మీద ఉన్న దీపపు కుందుల్లో నేను దీపం పెట్టాను అనమాట. అసలు శివరాత్రి రోజు మనం వ్లాగ్ షేర్ చేయడానికి ఏముంటుంది, ఎలాగో ఉపవాసం చేస్తాము, అలాగే జాగరణ చేస్తాం కాబట్టి ఇంకా అందులో ప్రత్యేకంగా చూపించేది ఏముంటుంది అని చెప్పి మీరు అనుకోవచ్చు. కాకపోతే నార్మల్గా మేము ప్రతిసారి ఎలా చేసేవాళ్ళం అంటే జస్ట్ ఒకసారి మార్నింగ్ పూజ చేసేసుకునే వాళ్ళం. తర్వాత ఇంకా డే అంతా కూడా టీవీ పెట్టుకుని ఒక మూవీస్ చూసుకుంటూ, అంటే అప్పుడు శివుడికి సంబంధించిన మూవీస్ అన్ని ఇచ్చేవాళ్ళు కదా, ఆ మూవీస్ చూసుకుంటూ ఇంకా ఈవినింగ్ మళ్ళీ దేవుడి దగ్గర పూజ చేసి ఉపవాసం వదిలేవాళ్ళం. ఇంకా నైట్ అంతా కూడా నార్మల్గా జాగరణ చేసేసి మార్నింగ్ తెల్లవారుజామున లేచి మళ్ళీ స్నానం చేసి మళ్ళీ దేవుడి దగ్గర దీపం పెట్టుకుని వంటలు చేసుకుని ఇలా చేసేవాళ్ళం అనమాట. కానీ ఈసారి అలా కాకుండా ప్రతి త్రీ అవర్స్కి ఒకసారి శివుడికి అభిషేకం చేస్తూ, ఇంకా శివుడి నామస్మరణ చేసుకుంటూ, ఇంకా దేవుడికి సంబంధించిన మూవీ చూసుకుంటూ ఈసారి మేము అలా చేసాము. అది చాలా బాగా మంచి ఫీల్ ఉందన్నమాట. అంటే అసలు ఉపవాసం చేసినట్టుగా అనిపించలేదు, జాగరణ చేసినట్టు ఏదో ఇంకెంత టైం చేయాలి అన్నట్టుగా అనిపించలేదు. చాలా తొందరగా టైం గడిచిపోయినట్టుగా అనిపించింది మాకు. ఇంకా చాలా ప్రశాంతంగా నేను అమ్మ ఇద్దరం పాటలు కూడా పాడుకున్నాం అనమాట. అది కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా మా అమ్మ కూడా ఉండగలుగుతుందో లేదో అని చెప్పి మేము ఇద్దరం కూడా అనుకున్నాము. మా అమ్మ ట్రై చేద్దామని అనుకుంది.
ఉపవాసం ఉండడానికి, అలాగే జాగరణ కూడా చేస్తుందో లేదో అనుకున్నాం, ఎందుకంటే షుగర్ ఉంది కదా మా అమ్మకి, అందుకని. కాకపోతే అసలు ఆ రోజు రోజు నార్మల్గా అయితే టిఫిన్ కొంచెం లేట్ అయినా కూడా తల తిరిగిపోతుందనో, తల నొప్పి పెట్టేస్తుందనో ఇలాంటి కంప్లైంట్స్ ఇలా చెప్పేదన్నమాట మా అమ్మ. ఆ రోజు మటుకు అసలు నా ఎంత ఎనర్జీగా ఉందంటే నార్మల్ వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉందన్నమాట. బహుశా ఇదే దేవుడి మహిమ అనుకుంటా, ఆయన చేయించినట్టే అనిపించింది మా అమ్మతోని కూడా నాతోని కూడా. చాలా బాగా చేసుకున్నాము, చాలా ఓపికగా చేసుకున్నాము. ఇంత కూడా మాకు ఆ నెర్వస్నెస్ కానీ ఆ చిరాకు కానీ అస్సలు రాలేదు.
जनेभ्यः प्रकृन्तानां पतये नमो नम उष्णीषिणे गिरिचराय कुलुञ्चानां।
అసలు నార్మల్గా అయితే ఈ మంత్రాలతో సహా అసలు అలా పెట్టేయాలని అనిపిస్తుంది. కాపీరైట్ ఇది లేకుంటే కనుక అలా పెట్టేస్తే చూసినప్పుడల్లా మనసుకి ప్రశాంతంగా అనిపించేది. బట్ ఆ ఆప్షన్ మనకి లేదు కాబట్టి ఇంకా నేనే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుందన్నమాట. యాక్చువల్గా ఇది చాలా లెంతీ వీడియో. నార్మల్గా ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి కొంచెం ఇంత లెంత్ ఎందుకు పెట్టానని అనిపించవచ్చు. కాకపోతే నేను కావాలనే ఇది ఇక్కడ కూడా స్కిప్ చేయొద్దు అని అనిపించి నేను ఇలా పెడుతున్నా. నార్మల్గా మీరు ఒకవేళ మీకు అంత ఇంట్రెస్ట్ లేదనుకుంటే కనుక మీరు ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి చూడడము లేకపోతే స్కిప్ చేసేయడము చేయొచ్చు. అందుకనే నేను ఇంత లాంగ్ అయితే పెడుతున్నా అనమాట. ఎలాగో మా కోసమే నేను పెడుతున్నా కదా, అందుకని చెప్పి ఎక్కడ కూడా నాకు కట్టింగ్ కట్ చేయబుద్ధి కాలే వీడియోని. అలాగే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అవి కూడా పెట్టాలని అనిపించలేదన్నమాట. మళ్ళీ మేము ఎప్పుడైనా ఈ వీడియో చూసుకున్నప్పుడు కూడా మాకు మంచిగా అనిపిస్తుంది కదా, అందుకని. నెక్స్ట్ ఇంకా మా అమ్మ అయితే చీర కట్టుకుంది, కానీ నేనైతే సింపుల్గా డ్రెస్ వేసేసుకొని రెడీ అయిపోయాను. ఇంకా నేను కింద కూర్చోలేను కాబట్టి కుర్చీలో కూర్చుని ఇంకా దేవుడికి అభిషేకం అయితే చేశాను. చాలా మటుకు మా అమ్మే చేసింది. నేను ఆ మాత్రం కూడా అలా వంగి వంగి చాలాసేపు నేను చేయలేను. నా హెల్త్ పరంగా చూసుకుంటే నా నేను అలా చేయలేను అనమాట. సో అందుకని చెప్పి ఇంకా నేను మా అమ్మకి కావాల్సినవన్నీ వెనుకుండి అరేంజ్ చేసి ఇస్తూ ఉన్నా. కనీసం అలా చేసినా మనం చేసుకున్నట్టే కదా, దేవుడికి సేవ చేసుకున్నట్టే కదా. సో ఆ విధంగా నాకు మనసుకి తృప్తిగానే ఉంది, అలా ఏం నేను ఫీల్ అవ్వట్లేదు. సో మా అమ్మ చేస్తే ఏంటి, నేను చేస్తే ఏంటి, ఎవరు చేసినా ఒకటే కదా అన్నట్టు నాకు అనిపించింది. ఇంకా మా దగ్గర ఉన్న శివలింగం ఇట్లా బేసన్లో పెట్టుకుని మంచిగా అభిషేకం చేస్తూ ఉన్నాం. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇలా నేను ఏవైతే గ్లాసెస్లో కలిపి నింపి ఉంచానో వాటరు, వాటితోనే మేము నైట్ వరకు త్రీ త్రీ అవర్స్కి ఒకసారి అభిషేకం చేస్తూ ఉన్నామన్నమాట. అవన్నీ ఏంటంటే కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు, గంధం నీళ్ళు, అలాగే విభూది నీళ్ళు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, ఇవన్నీ కూడా నేను గ్లాసెస్లో రెడీగా పెట్టి ఉంచాను అనమాట. ఇంకా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఆ టైంకి మటుకి ఫ్రూట్ జ్యూసెస్ ఉంటాయి కదా, ఒక ఐదు రకాల ఫ్రూట్ జ్యూసెస్తో అభిషేకం చేశాము ఆ టైంకి అయితే. నేను అవి కూడా అరేంజ్ చేసి ఇచ్చాను అమ్మకి. సో అమ్మ అయితే కూర్చుని అభిషేకం చేసుకుంది. నేనైతే వీడియో తీస్తున్నా, అక్కడక్కడ క్లిప్స్ అయితే తీసాను కాబట్టి ఇంత వీడియో ఉంది. మొత్తం కలిపి డే మొత్తంలో ఏమేం చేసామని తీసుంటే ఇంకా చాలా లెంత్ ఎక్కువ అయిపోయేదేమో. నాకు ఈ శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఈ వీడియోస్ అయితే అసలు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు అన్నట్టు అనిపించింది. అందుకే నేను ఏ వీడియో కూడా తీయలేకపోతున్నాను. ఓపిక ఉంటే కనుక తప్పకుండా చూడండి, లేకపోతే కనుక నో ప్రాబ్లం, స్కిప్ చేసినా పర్లేదు, స్కిప్ చేసేయచ్చు.
च नमो आय च निवेश्याय च नय च हरित्याय च नमो लोप्याय
మా చిన్నప్పుడైతే ఎక్కువ శాతం పెద్దవాళ్ళు చేస్తూ ఉంటే మేము కూడా ఉపవాసం ఉండాలి, ఫ్రూట్స్ కోసం ఉండాలనిపించేది. ఫ్రూట్స్ తినాలి, ఈవినింగ్ తింటాం కాబట్టి ఉపవాసం ఉండాలనిపించేది. ప్లస్ అది కాక పెద్దవాళ్ళను మెచ్చుకునేటట్టుగా చేసుకోవాలన్నట్టు కూడా అనిపించేది అనమాట. ఆ విధంగా మేము చిన్నప్పుడు ఉండేవాళ్ళం. ఇంకా జాగరణ కూడా ఉండేవాళ్ళం, కానీ ఇంకా చిన్నపిల్లలం కాబట్టి నిద్ర వచ్చేసేది అనమాట. ఇంకా అలా బలవంతంగా కొంచెంసేపు ఉండి కొంచెంసేపు నిద్రపోయినా కూడా నిద్రపోకుండా జాగరణ చేసామని చెప్పి అబద్ధాలు చెప్పేసేవాళ్ళము. <laughs> అలా ఉండేదన్నమాట చిన్నప్పుడు. ఇంకా ఒక్కొక్కసారి శివరాత్రి వస్తుందంటే కూడా అబ్బా ఉపవాసం ఉండాలి, ఎలా ఉంటాము అన్నట్టుగా అనిపించేది. కానీ నేను ఏంటంటే ఈసారి మ్యారేజ్ అయిన తర్వాత నాకు కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, కొన్ని సిట్యుయేషన్స్ కానీ కానివ్వండి, వాటి మూలాన మధ్యలో చాలా ఇయర్స్ గ్యాప్ అయితే వచ్చింది. మధ్యలో శివరాత్రికి ఉపవాసం ఉండలేకపోయాను అనమాట. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడే నేను ఉండడం, ఈ ఇయరే ఉపవాసం చేయడం అనమాట. అట్లా కూడా నాకు కొంచెం అనిపించింది చేయగలుగుతానో లేదో అని చెప్పి, కానీ చాలా సక్సెస్ఫుల్గా అయితే చేసుకోగలిగాను. మెయిన్గా ఏంటంటే మనం అంత ఉపవాసం జాగరణ ఉన్నా కూడా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి వంట చేయడం అనేది పెద్ద టాస్క్. సో ఇంకా అది ఎలా చేయగలుగుతామో అన్నట్టు అనిపించింది. ఒకసారి నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉన్నప్పుడు, అంటే అమ్మ దగ్గర కాకుండా మా ఇంట్లో నేను ఉన్నప్పుడు ఉపవాసం ఉన్నా అనమాట. మా హస్బెండ్ నార్మల్గా అయితే ఆ రోజు ఉపవాసం ఉండరు, ఎందుకంటే వాళ్ళకి టెంపుల్లో చాలా వర్క్ ఉంటుంది కాబట్టి ఆయన ఉపవాసం కానీ జాగరణ కానీ చేయరనమాట. సో ఇంకా నేను ఒక్కదాన్నే కదా ఉపవాసం ఉండేది. ఉపవాసం ఉన్నాను, అలాగే జాగరణ కూడా చేశాను ఒక్కదాన్నే. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వంట చేసుకున్నాను, కానీ వంట అంతా కూడా అసలు అసలు ఫెయిల్ అయిపోయింది అనమాట. అసలు టేస్ట్గా అవ్వలేదు. ఎందుకంటే ఇంకా మనకి మైండ్ అనేది ఒక్కలం ఉన్నప్పుడు అలా ఉపవాసం జాగరణ చేసినప్పుడు అంత వర్క్ అవ్వదేమో అనిపించింది నాకు. సో అట్లా ఫెయిల్ అయిపోయింది అనమాట. ఇంకా అందుకనే ఎప్పుడు ఉపవాసం ఉన్నా నేను అమ్మ దగ్గర ఉండి చేసుకుంటా. ఎందుకంటే ఇద్దరం ఉన్నాం కాబట్టి ఇద్దరం మంచిగా మేనేజ్ చేసుకోవచ్చు. ఒక్కొక్కరికొకరం పనిలో చేసుకోవడానికి హెల్ప్ఫుల్గా ఉంటాం కదా, అందుకని ఇంకా చేసుకున్నాము. ఈసారి నేను అమ్మ ఉంటుందని అయితే అస్సలు అనుకోలేదు ఉపవాసం ఉంటుందనేసి. సో బాగానే ఉందన్నమాట. అసలు ఇంత కూడా ఆమెకి ఏమీ అనిపించలేము. అది కూడా ట్రా ట్యాబ్లెట్స్ కూడా వేసుకోకుండా ఉండింది. సో మొత్తానికి ఇక్కడ అభిషేకం అయిపోయింది. అలాగే శివుణ్ణి అయితే బొట్లు పెట్టేసి మళ్ళీ దేవుట్లో పెట్టేసాము. ఇక్కడ నైవేద్యం కూడా పెట్టేస్తున్నాం. ఇప్పుడు ఇంకా హారతి ఇయ్యడమే అన్నమాట.
శివ శంభో, శ్రీ శివ శివ హర శంభో, భక్తవ శంకర దేవ భవముల.
ఇంకా మేమైతే ఇంట్లోనే ఈ విధంగా పూజ చేసుకున్నామండి. టెంపుల్కి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే టెంపుల్స్ అన్నీ కూడా ఎంత రష్ ఉంటాయో మనకు తెలిసిందే. అదిగాక ఇంకా మా పింటూ కూడా ఉన్నాడు కాబట్టి మాకు టెంపుల్కి వెళ్ళడం అయితే వీలు అవ్వదు. అందుకని ఇంట్లోనే ఇలా ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. మీరందరూ టెంపుల్కి వెళ్ళారా? శివరాత్రికి ఉపవాసం జాగరణ ఉన్నారా? ఎలా చేసుకున్నారు అనేది వీలైతే కామెంట్ చేయండి. ఇంకా మీరు కూడా హారతి తీసేసుకోండి. సో చాలా ప్రశాంతంగా అయితే చేసుకున్నాం మొత్తానికి పూజ అయితే. ఇంకా మళ్ళీ next evening six o'clock అట్లా పూజ చేసేసుకొని సెవెన్ సెవెన్ ఓ క్లాక్ ఆ టైంకి అయితే మేము ఉపవాసం అయితే వదిలామన్నమాట ఖర్జూరం నీళ్ళతో. సో ఇంకా మళ్ళీ నేను దగ్గర నుంచి కూడా వీడియో తీసి చూపించమని చెప్పి మా అమ్మకి చెప్తే మళ్ళీ మా అమ్మ అయితే దగ్గర నుండి వీడియో అయితే తీసిందనమాట. ఇప్పటికీ వీడియో చూస్తూ వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా నాకు తెలియని ఒక ప్రశాంతత అయితే ఉంది మనసులో. ఇంకా బిల్వపత్రం కూడా నైట్ మేము ఫ్రూట్స్ కొన్నప్పుడే నైట్ దొరికితే ఇంకా అది కూడా తెచ్చుకున్నాం. టెన్ రూపీస్కి ఇచ్చింది ఆమె అమ్మే వాళ్ళైతే. ఇంకా పువ్వులు కూడా కొన్ని పువ్వులే మాకు ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చింది అనమాట. ఏదైతే అది అయిందని చెప్పి కొని తెచ్చుకున్నాం. ఇంకా పూజ అయిన తర్వాత అలా కూర్చుని సోఫాలో రిలాక్స్ అవుతున్నాము. ఇంక ఇక్కడ హనుమాన్ మూవీ వస్తే అది కూడా చూస్తున్నాం అనమాట. మరి వీడియోలో అసలు కనపడలేదేమో అని ఈ క్లిప్ అయితే యాడ్ చేస్తున్నా. కరెక్ట్ లెవెన్ థర్టీ ఆ టైంకి లేచి నైట్ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఇదిగోండి ఈ ఫ్రూట్ జ్యూస్ అంతా కూడా సపరేట్ సపరేట్గా తీసి గ్లాసులలో పోసి పెట్టాను. దానిమ్మ, ద్రాక్ష, జామకాయ, అరటిపండు, అలాగే సంత్రా ఇవన్నీ కూడా జ్యూసులు తీసి పెట్టాను. ట్వెల్వ్ ఓ క్లాక్కి కరెక్ట్గా ఇంకా దేవుడి దగ్గర అభిషేకం చేసాము. చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ త్రీ ఓ క్లాక్కి ఒకసారి అభిషేకం చేస్తాము. అలాగే మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ అనమాట. మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీ కల్లా స్నానాలు చేసి రెడీ అయిపోయి వంట అంతా చేసుకుని మళ్ళీ సిక్స్ ఓ క్లాక్కి అభిషేకం, అలాగే దేవుడికి నైవేద్యం పెట్టి ఇంకా తెల్లవారిన తర్వాత ఉపవాసం అయితే వదిలామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆలు కర్రీ, టమాటో పచ్చడి, వంకాయ కూర, సొరకాయ పప్పు, పులిహోర, అలాగే సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే చేసాము. సో ఇంతేనండి మా శివరాత్రి వ్లాగ్ అయితే. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care. Bye bye.